వీక్షకులందరికీ నమస్కారం కర్కాటక రాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఆగస్టు నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే ఈ రాశి వారికి లాభస్థానం అందు కుజుల యొక్క సంచారం ఉంటుంది ఆగస్టు ఇరవై ఏడు వరకు కూడా కుజుడు లాభస్థానంలోనే ఉంటారు అలాగే ఈ రాశ్యాత్తు జన్మ రాశి అందు రవి బుద్ధుల యొక్క సంచారం ఉంటుంది ఆగస్టు పదహారవ తారీఖు వరకు జన్మ రవి యొక్క స్థితి ఉంటుంది ఆ తదుపరి రెండవ స్థానానికి రవి యొక్క మార్పు ఉంటుంది ఇక తృతీయ స్థానంలో శుక్రుడు కేతువు ఈ రాశికి ఉన్నారు అష్టమ స్థానంలో వక్రించినటువంటి శనేశ్వరుడు భాగ్యస్థానం అందు రాహు ఇది ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి ఇందులో ప్రత్యేకించి యోగించేటువంటి గ్రహాలను గనక మనం పరిశీలనం చేస్తే లాభస్థానంలో గురుడు అదేవిధంగా కుజగ్రహాలు ఈ రెండూ కూడా విపరీతమైనటువంటి శుభయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును ఆ తదుపరి జన్మరాశి ఎందు ఉండేటువంటి రవిబుధులు కొంత ప్రతికూలించేటువంటి గ్రహాలు ఈ లాభంలో ఉండేటువంటి గురుకుజుల యొక్క స్థితి మాత్రమే ఈ రాశి వారికి ఈ మాసమంతా కూడా అనుకూలించబోతున్నది నిజానికి ఆ రెండు గ్రహాలు చాలు అటు జన్మరవి దోషమున్నా భాగ్యరాహు యొక్క దోషమున్నా అష్టమశని వక్రించినటువంటి స్థితి ఉన్నా జన్మ జన్మబుద్ధిని యొక్క దోషమున్నా మరి ఏ ఇతరత్ర దోషాలున్నా వాటి నుండి బయటకు తీసుకురావడానికి కావలసినటువంటి ఒక గొప్ప శక్తిని గురుకుజులు ఇస్తారు అయితే మిగతా గ్రహాల తాలూకు స్థితిగతులను కూడా మనం పరిశీలనలో చేసుకుని ఈ మాసంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులు కనుక చూస్తే కర్కాటక రాశి వారికి ఇది మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చును ప్రత్యేకించి యశోవృద్ధిర్ బలం తేజ సర్వత్ర విజయ సుఖం అన్నారు లాభస్థానమందు అటు కుజుడు ఉండడం గురుడు ఉండడం కూడా ఆర్థికమైనటువంటి ప్రగతికి ఆర్థికమైనటువంటి ఉన్నత స్థితికి ఆర్థిక అభివృద్ధికి చాలా విశేషమైనటువంటి స్థితి గురుకుజులు ఉండడం అయితే వచ్చేటువంటి ఆదాయము అనేటువంటిది ఏమవుతుంది అన్నది మిగతా గ్రహాలను బట్టి చూసుకోవాలి ఒకటి జన్మ రవి దోషం దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అంటూ ఉన్నది శాస్త్రం అలాగే బుద్ధివీర్యం నృపాం పూజ్యం ఇట ఈ జన్మరాశి యందు ఉన్నటువంటి బుద్ధుడు కానీ లేకపోతే జన్మ రాశి యందు ఉన్నటువంటి రవి కానీ భాగ్యమందు రాహు కానీ ఈ వచ్చినటువంటి సంపాదనని అనవసరంగా ఖర్చు పెట్టడానికి కారణమవుతారు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి ప్రత్యేకించి వ్యసనాలకి కానీ లేదా అనవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి కానీ ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెట్టించడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది అటువంటిది ఏది కూడా కర్కాటక రాశి వారు చేయకుండా ఈ మాసం అంతా కూడా ఈ వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉన్నదో రకరకాలుగా రావచ్చు ఆదాయ మార్గాలు ఏవైనా అవి ఉండొచ్చు ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని సక్రమమైనటువంటి వినియోగింపు ఉండేటువంటి విధంగా దాన్ని దారి మళ్లించుకోవాలి ఇది మొట్టమొదటి విషయం ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఆరోగ్యపరంగా కొద్దిపాటి సమస్యలు ఈ రాశి వారికి ఈ మాసంలో కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా అటు జన్మబుధ జన్మరవి యొక్క దోషాల వల్ల కొద్దిపాటి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అతిగా శరీరం అలసిపోతూ ఉండడం కాలానికి సరిగా భోజనం చేయలేకపోతూ ఉండడం కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడం ఇత్యాది విషయాల వల్ల కొద్దిపాటి శారీరక బాధలు అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇవి ఏమున్నా సరే వాటి నుండి త్వరితగతిన బయటపడడానికి గురుకుజులు గొప్పగా ఉపయోగపడతారు కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా కూడా దాని గురించి భయపడాల్సిన పని లేదు దాని నుండి బయటపడడానికి కావలసినటువంటి శక్తి అంతా కూడా గురుకుజుల నుండి వస్తుంది ఇక కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు చాలా సాధారణంగా ఉన్నాయి అటు జీవిత భాగస్వామి కానీ సంతానం కానీ తోబుట్టువులు అన్నదమ్ములు లేదా ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారో వారితోటి అంటి ముట్టనటువంటి వ్యవహారాలే ఉంటాయి తప్పితే కుటుంబ పరంగా ఏమంత సమస్య లేదు అలానే విపరీతమైన లాభం కూడా ఏమీ కనబడడం లేదు ఇక ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఈ మాసం చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చును ప్రత్యేకించి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగస్తులు విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వారు వీరికి వచ్చినటువంటి ఉద్యోగ సమస్యల నుండి బయటపడడానికి ఈ గృహస్థితి ఈ మాసంలో ఉపయోగపడుతుంది ప్రత్యేకించి ఎవరైతే ఈ ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నారు లేదా మరి ఏదత్ర ఇంకా ఏదైనా సరే వారు ఉద్యోగం చేసుకునేటువంటి వారికి కూడా ఆ ఉద్యోగంలో ఎదుగుదల కోసమని ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది అలాగే పదోన్నతి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు స్థాన చలనం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి వారి వారి యొక్క పరిస్థితులు అన్ని కూడా అనుకూలించడానికి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది చాలా గొప్పగా అనుకూలిస్తుంది ఈ గ్రహస్థితి అలాగే వ్యాపార గొప్ప లాభాలు ఆర్జించడానికి కొన్ని కొత్త పరిణామాలు వ్యాపారంలో తీసుకురావడానికి వ్యాపార పరంగా క్రియాశీలకమైన మార్పులు చేయడానికి కూడా ఈ గ్రహస్థితి చక్కగా సానుకూలంగానే ఉంటుంది ఇక విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది మంచి విద్యని పొందడానికి విదేశీ విద్యని ఆర్జించడానికి అలాగే పోటీ పరీక్షలలో విజయాన్ని సాధించడానికి మంచి అవకాశాలు వస్తాయి అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది గృహిణులలో ఎక్కువ ఆనందాన్ని ఈ మాసంలో చూడవచ్చును కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని తట్టుకుని నిలబడగలుగుతారు అలాగే ఈ నీలాపనందల నుండి బయటపడగలుగుతారు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందగలుగుతారు అలాగే ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ మా ఈ మాసం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందడానికై జన్మ రవి యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి అంటే ఆదిత్య హృదయ పారాయణ ప్రతిరోజు ఉదయం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన దానితో పాటుగా ఆదివారం నాడు ప్రత్యేకమైనటువంటి నియమనిష్టలు అనగా సూర్యోదయానికి మునిపే లేవడము ఆదివారం మధ్య మాంసాలు భుజించకుండా ఉండడము గోధుమలకి సంబంధించినటువంటి పదార్థాన్ని దానం చేస్తూ ఉండడం ఇత్యాది పనులు చేస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలని ఆర్జించగలుగుతారు